మా చెల్లెకు 8 లక్షల మంది అయినందుకు సంతోషంగా కేక్ కట్ చేపిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్. 8 లక్షల మంది సబ్స్క్రైబర్ అయినందుకు అయితే మా అక్క అయితే నాకు కేక్ కట్ చేపిస్తుంది.
Thanks వదిలే,
Thanks Hemalatha. ఇంకా ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నా.
ఇంకో ముట్టి అక్క, మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటే నేను ఇంకా ముందుకెళ్తాను. మీ అందరి బ్లెస్సింగ్ ఉండాలి ఎప్పుడైనా. వావ్. అది పోయింది.
సార్ కడి
కట్ పట్టుకో, పట్టుకో బా, పట్టుకో.
పట్టుకో.
అమ్మ దన్న చేయి పట్టుకో, పట్టుకోరే పట్టుకోరే అందరు
పిన్ని.
పట్టుకో.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఓగో అరే తుపాకి వేలింద్రో.
ఓ రారి.
పిన్ని, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇదంతా
ఏయ్ పోరి
ఆగురా.
ఎవడై
పెట్టే
పిచ్చిదానా.
ఓలు కొట్టింది, ఓలు కొట్టిరు అయిపోయి. నువ్వు తినిపి చెల్లె తినిపి.
తాత.
కంగ్రాట్స్.
ఇగో ఇగో మన ఉందేమో అమ్మ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కాయదాలరా.
ఇది బయట వేసుకోరు.
ఏ కొట్టకరా, ఎవడయ్యుడు?
ఏ వద్దురా వద్దు, ఆగురా. ఏ
కేక్ మీద పోయక ఆగు.
ఏం కాదు, అది పోతుంది.
Thank you అక్క. మీ అందరు సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకెళ్తాను. ఇలా మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ ముందుకెళ్తాను.
మేము
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మీటింగ్ అయిపోయింది.
మరి
అన్న ఫోన్ లేపలే అని చేసి.
నా పెట్టవా కేకు?
అన్ని పేపర్లు ఉన్నాయి.
వావ్ వావ్, గుడి పండుగ.
అమ్మ అమ్మ పెట్టు.